హరి ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వాధిష్టానమైన పరమాత్మకు నమస్కరిస్తూ లోకోద్ధారకులైన మహాత్ములందరికీ వందనములర్పిస్తూ మీ అందరి హృదయాలలో ఉన్న ఆత్మస్వరూపానికి నమస్కరిస్తూ దివ్యాత్మస్వరూపులారా, శ్రీ స్వరాజ్య భగవద్గీత ద్వితీయాధ్యాయం సాంఖ్యయోగం. స్వధర్మమపి చావేక్ష్య న వికంపితుమర్హసి ధర్మ్యాధియుద్ధాత్ శ్రేయోన్యత్ క్షత్రియస్య న విద్యతే. భగవద్గీత 2వ అధ్యాయం 31వ శ్లోకం. స్వధర్మం అపిచ అవేక్ష్య న వికంపితుం అర్హసి ధర్మ్యాధి యుద్ధాత్ శ్రేయః అన్యత్ క్షత్రియస్య న విద్యతే. అపిచ స్వధర్మం అవేక్ష్య, ఇంతేకాదు తన ధర్మమును చూచి వికంపితుం నార్హసి చెలించుట కొరకు తగవు. హి ధర్మ్యాత్ ఏలననగా ధర్మము నుండి తొలగని యుద్ధాత్ అన్యత్ యుద్ధమున కంటే ఇతరమైన శ్రేయః క్షత్రియస్య న విద్యతే శ్రేయస్సు క్షత్రియునకు లేదు. అర్జున, ఇంతేకాదు తన ధర్మమును చూచి చెలించుట కొరకు తగవు. ఏలయనగా ధర్మము నుండి తొలగని యుద్ధమున కంటే ఇతరమైన శ్రేయస్సు క్షత్రియునకు లేదు అని శ్రీకృష్ణ పరమాత్మ అర్జునునితో అంటున్నాడు. ఇందులో పరమాత్మ అర్జునునికి క్షత్రియ ధర్మాన్ని తెలియజేస్తున్నాడు. క్షత్రియుడు తన ధర్మాన్ని నిర్వర్తించాల్సి ఉంటుంది. తన ధర్మము కంటే ఇతరమైన శ్రేయస్సు క్షత్రియునికి ఏమీ లేదు అని తెలియజేస్తున్నాడు. క్షత్రియుడు అనగా క్షతాత్రాయతే క్షత్రః తస్యాపత్యం క్షత్రియః. క్షతాత్ త్రాయతే క్షత్రః నాశనమునొందిన దాని నుండి రక్షించువాడు క్షత్రుడు. తస్యాపత్యం క్షత్రియః అతని యొక్క సంతానము క్షత్రియుడు.
నాశనము నొందిన దాని నుండి రక్షించువాడు క్షత్రుడు, అతని యొక్క సంతానం క్షత్రియుడు. అనగా నాశనము నొందేటువంటి యొక్క పరిస్థితిలో కూడా రక్షింపబడేవాడు. ఎంత విపత్తు వచ్చినా కూడా తాను రక్షింపబడి ఇతరులను కూడా రక్షించేవాడు క్షత్రియుడు అని అర్థం వస్తుంది. అందువల్ల క్షాత్రతే ఇతి క్షత్రియ, క్షాత్రత్వం గలవాడే క్షత్రియుడు. ధైర్య సాహసాలతో కూడినటువంటి విజయము వీరస్వర్గము అన్నటువంటి ఒక స్వభావం ఎవరికైతే ఉంటుందో అతడే క్షత్రియుడు అని చెప్పబడుతుంది. అందువలన క్షత్రియుడు అంటే అదొక కులము కాదు, క్షాత్రత్వం గలవాడే క్షత్రియుడు. అందువలన క్షతాత్రాయతే క్షత్రః తస్యాపత్యం క్షత్రియ, నాశనము నొందిన దాని నుండి రక్షించువాడు క్షత్రుడు, అతని యొక్క సంతానమే క్షత్రియుడు. మరి అట్టి క్షత్రియుని యొక్క ధర్మం ఏమిటి? స్వధర్మ అనే పదం మనం విని ఉంటాం. స్వ అంటే తాను అనగా ఆత్మస్వరూపం, స్వధర్మం అంటే ఆత్మధర్మం. స్వ అంటే తాను అంటే ఈ తనువు కాదు, తనువు కేవలం నశించున్నది కనుక తాను అనగా తన యొక్క నిజస్వరూపం ఆత్మస్వరూపమే తాను. స్వధర్మం అనగా ఆత్మ యొక్క ధర్మం. అందువలన ఆత్మధర్మం అంటే బ్రహ్మనిష్ట, జ్ఞానయుద్ధమే తన ధర్మము అని చెప్పబడుతుంది. క్షత్రియుని యొక్క ధర్మం ఏమిటి? యుద్ధము చేసి విజయాన్ని నొందడమే తన యొక్క ధర్మం. అట్లాగే ఇక్కడ వేదాంతపరంగా విచారించినట్లయితే క్షాత్రత్వం గలవాడే క్షత్రియుడు. అట్టి క్షత్రియునికి స్వధర్మం అనేది ఒకటి ఉంటుంది. స్వ అంటే తన యొక్క ఆత్మస్వరూపమని. అట్టి ఆత్మ సంబంధమైనటువంటి యొక్క ఆత్మధర్మం ఏదైతే ఉందో అది ఏ బ్రహ్మనిష్ట జ్ఞానయుద్ధం, అది ఏ క్షత్రియునికి తన యొక్క నిజమైన ధర్మం. అందువలన స్వధర్మమగు జ్ఞానయుద్ధమున అనాత్మ అంతయు నశించిపోవును. స్వధర్మమగు జ్ఞానయుద్ధమున అనాత్మ అంతయు నశించిపోవును. అనాత్మ అంటే ఆత్మకు ఇతరమైనదంతా అనాత్మ, ఆత్మస్వరూపానికి ఇతరమైనదంతా అనగా మనలో ఉన్నటువంటి ఆత్మస్వరూపము తప్ప దానికి ఇతరమైనదంతా అనాత్మ అని చెప్పబడుతుంది.
ప్రత్యేగాత్మ స్వరూపుడు మనలో ఆత్మస్వరూపుడై భాషిస్తూ ఉన్నాడు గనక సర్వేంద్రియములకు ఉనికి కలిగిస్తూ సకల సంకల్ప జాలములకు కూడా ఆధారమవుతూ ఉన్నాడు గనక ఇవన్నీ జ్ఞానయుద్ధములో, ఆ సత్యయుద్ధములో, బ్రహ్మనిష్ట అనబడే జ్ఞానయుద్ధములో అన్నీ నశించిపోతాయి. అట్టి ధర్మము నుండి తొలగని యుద్ధమున కంటే ఇతరమైన శ్రేయస్సు క్షత్రియునికి లేదు. ఏ ధర్మమైతే తన ఆత్మధర్మమై ఉన్నదో అట్టి ఆత్మధర్మమనబడే బ్రహ్మనిష్ట అనబడు జ్ఞానయుద్ధమున నిలుచుట కంటే అంతకంటే శ్రేయస్సు క్షత్రియునికి మరొకటి లేదు అని చెప్పబడుతుంది. దీని బాహ్యంగా విచారించితే క్షత్రియునికి కేవలం గెలవాలన్నటువంటి ఒక ఉత్సాహమే ఉంటుంది. అందుకే క్షత్రియులు వెన్ను చూపి పరిగెత్తరు. అనగా వెన్ను చూపడం అంటే పిరికివాడు అని ఒక అర్థం ఉంటుంది. అందుకే క్షత్రియుడు సుముఖంగానే పోయి పోరాడుతాడు. అట్లాగే క్షాత్రత్వం గలవాడు, ఆధ్యాత్మిక మార్గాన్ని అవలంబించినవాడు ఆ జ్ఞానయుద్ధంలో, సత్యయుద్ధములో అంతఃశత్రువులు ఎంత వ్యధ పెట్టినా కూడా తాను ఆ సత్యయుద్ధంలో, ధర్మయుద్ధంలో, ఆ బ్రహ్మనిష్టలో వైదొలగకుండా ఉంటాడు. అందువలన ఇంతకంటే శ్రేయస్కరమైనది మరొకటి లేదు అని చెబుతున్నాడు. ఎట్లయితే బాహ్యంగా క్షత్రియులు ఎంత శత్రువులు మీదికి వచ్చినప్పటికి కూడా గెలవాలనేటువంటి యొక్క ఉద్దేశం కలిగి ఉంటారో, అట్లాగే మనలో ఉన్న అంతఃశత్రువులను జయించడానికి ఏ బ్రహ్మనిష్ట అనబడే సత్యయుద్ధము, జ్ఞానయుద్ధము అని చెప్పబడిందో దాని యందు వైదొలగకుండా నిలదొక్కుకొని ఉండగలిగితే అంతకంటే ఇతరమైన శ్రేయస్సు మరొకటి ఉంటుందా అని చెబుతున్నాడు. ఇందులో మనం బాగా గమనించవలసింది ఏమిటంటే, దైవధ్యానములో మనం ఉన్నప్పుడు మనలో ఉన్నటువంటి యొక్క మనోవృత్తులు కానీ, బుద్ధివృత్తులు కానీ, చిత్తవృత్తులు కానీ, అహంకార వృత్తులు కానీ, ఈ కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్య, ఈర్ష్య, దంభము, అసూయ, ఇవన్నీ శత్రువర్గమే. ఈ శత్రువర్గము ఎంత మనల్ని ఎదిరించినా కూడా వాటిని గెలవగలిగే అటువంటి ఒక సామర్థ్యం అనబడే సత్యయుద్ధము, జ్ఞానయుద్ధము, బ్రహ్మనిష్టయే ఆ యుద్ధం అని చెప్పబడుతుంది. అందువల్ల అట్టి యుద్ధమున కంటే క్షత్రియునికి ఇంకా గొప్పదేముందయ్యా ఈ లోకంలో అంటున్నాడు. అదే అందువలన క్షత్రియుడు అనే పదము మనకు ఈ చాతుర్వర్ణ్యంలో రెండవదిగా వర్ణిస్తారు. ముందు బ్రాహ్మణుణ్ణి, రెండవది క్షత్రియుణ్ణి, మూడవది వైశ్యుణ్ణి, నాలుగవది శూద్రుణ్ణి. అయితే ఇవి కేవలం కులాలు కాదు. అందులో ఉన్నటువంటి ఒక అర్థాన్ని గనక మనం తెలుసుకుంటే, వేదాంతగో బ్రాహ్మణ స్యాత్ క్షత్రియో విజయీ భవేత్ వైశ్యో ధన సమృద్ధ స్యాత్ శూద్ర సుఖం అవాప్నుయాత్. విష్ణు సహస్రనామాల్లో ఫలశ్రుతిలో ఉంటుంది ఈ శ్లోకం. వేదాంతగో బ్రాహ్మణ స్యాత్, వేదాంత జ్ఞానము గలవాడే బ్రాహ్మణుడని చెప్పబడింది. వేదాంతం అంటే ఉపనిషత్తులు, వేదములంటే చతుర్వేదములు, వేదాంతములు అంటే ఉపనిషత్తులు. వేదముల యొక్క సారాంశమైన ఉపనిషత్తుల్లో చెప్పబడినటువంటి బ్రహ్మతత్వము, బ్రహ్మ జ్ఞానము ఎవడైతే ఆర్జించుతాడో అతడు బ్రాహ్మణుడని చెప్పబడింది. వేదాంతగో బ్రాహ్మణస్య క్షత్రియో విజయీ భవేత్. క్షత్రియుడు కేవలం విజయోత్సాహం గలవాడే క్షత్రియుడు అన్నాడు. క్షత్రియుడు యుద్ధములో అడుగుపెట్టిన తర్వాత వెనుదిరిగి పారిపోనివాడే క్షత్రియుడు అన్నారు. అట్లాగే వైశ్యో ధన సమృద్ధ స్యాత్, వైశ్యుడు అంటే ధనాన్ని సమకూర్చేవాణ్ణి వైశ్యుడు అన్నారు. శూద్ర సుఖం అవాప్నుయాత్, శూద్రుడంటే కేవలం దేహ సుఖాలు పొందేవాడు శూద్రుడు అన్నాడు. అతడు ఏ కులంలో పుట్టినా కూడా అభ్యంతరం లేదు. కేవలం ఈ దేహేంద్రియ సుఖాలను అనుభవించి అదే పరమావధిగా భావించే వాళ్ళంతా శూద్రులే. ధనాన్ని అపేక్షించి ఉన్నటువంటి విధాయకం ఏదైతే ఉందో దాన్నే వైశ్యులని చెప్పబడింది. ఇంకా వేదాంతపరంగా విచారించితే బ్రహ్మజ్ఞానాన్ని పొందినవాడు బ్రాహ్మణుడని, లోన ఉన్నటువంటి ఒక శత్రువర్గాన్ని జయించగలిగే క్షాత్రత్వం గలవాడే క్షత్రియుడని, మహాత్ముల ద్వారా జ్ఞానమనే ధనాన్ని సమకూర్చేవాడే వైశ్యుడని చెప్పుకోవాలి. ఎందువల్ల అంటే లోకంలో ఈ నాలుగు ఒకే వ్యక్తిలో కనబడతాయి. కొంతమంది బ్రహ్మజ్ఞానంతో భాషిస్తారు, కొంతమంది క్షాత్రత్వంతో ధర్మయుద్ధం సత్యయుద్ధానికి తోడ్పడతారు, కొంతమంది జ్ఞానమనే ధనాన్ని సమకూర్చుకొని ఇతరులకు అంతో ఇంతో పంచుతూ ఉంటారు. దీన్ని బట్టి ఆలోచిస్తే బ్రాహ్మణుడనేవాడు అగ్రభాగంగా, క్షత్రియుడనేవాడు ద్వితీయుడుగా, వైశ్యుడనేవాడు తృతీయంగా, అట్లాగే శూద్రుడనేవాడు చతుర్థంగా చెప్పబడిన విషయం ఏమిటంటే, ఉత్తముడు బ్రాహ్మణుడు, మధ్యముడు క్షత్రియుడు, అధముడు వైశ్యుడు, అధమాతి అధముడు శూద్రుడని కూడా చెప్పుకోవచ్చు. ఎందువల్ల అంటే ఈ విధంగా మానవులలోనే ఉత్తములు ఉన్నారు, మధ్యములు ఉన్నారు, అధములు ఉన్నారు, అధమాతి అధములు ఉన్నారు. ఈ విషయాన్ని మనం ఎంత వ్యాఖ్యానించినా కూడా కొన్ని కఠిన పదాలు వాడాల్సి వస్తుంది గనక కొంతమందికి అభ్యంతరం ఉండవచ్చు. నిజంగా విచారించితే అలా భావించరాదు. ఎందువల్ల అంటే ఇప్పుడు బ్రాహ్మణుడు ముఖమునందు, క్షత్రియుడు భుజములందు, వైశ్యుడు ఊర్వులందు, శూద్రుడు పాదములందు అని మనం చెప్పుకుంటున్నాం. అంటే ఒకే వ్యక్తిలో ఇలాంటి గుణగణాలు ఉంటాయని అర్థం అండి. ఎట్లా అంటే ఉత్తములు ఉంటారు, మధ్యములు ఉంటారు, అధములు ఉంటారు, అధమాతి అధములు ఉంటారు. మూర్ఖులలో మూర్ఖ శిఖామణులు కూడా ఉంటారు కదా, అది మనం చూస్తున్నాం కదా. దీన్ని బట్టి ఆలోచిస్తే ఈ బ్రాహ్మణత్వం కానీ, క్షాత్రత్వం కానీ, వైశ్యత్వం కానీ, శూద్రత్వం కానీ ఇవి జాతులు కాదు, మానవులలో ఉన్నటువంటి యొక్క స్వభావాలు. అందువల్ల అట్టి స్వభావముతో కూడినటువంటి యొక్క క్షత్రియ ధర్మం ఏదైతే ఉందో ఆ క్షాత్రత్వం గల వాడికి ఈ ధర్మయుద్ధం కంటే, ఈ సత్యయుద్ధం కంటే, ఈ జ్ఞానయుద్ధం కంటే శ్రేయస్సు మరొకటి లేదు అర్జున అని తెలియజేస్తున్నాడు. అందువల్ల జ్ఞానయుద్ధమే తన యొక్క ధర్మము. అదే క్షత్రియునికి యుద్ధమే తన యొక్క ధర్మము. మరి వేదాంత పరంగా విచారించితే, ఆధ్యాత్మిక పరంగా విచారించితే అంతర్ముఖ వృత్తి రూప బ్రహ్మనిష్ట అనబడు జ్ఞానయుద్ధమే తన యొక్క ధర్మము. అట్టి జ్ఞానయుద్ధములో, అట్టి స్వధర్మమనబడే జ్ఞానయుద్ధమునందు అనాత్మ అంతా నశించిపోతుంది. ఎప్పుడైతే అనాత్మ అంతా నశించిపోతుందో అప్పుడు ఆత్మస్వరూపం తెలియబడుతుంది, విజయ సామ్రాజ్యం పొందగలుగుతాడు. అందువలన అట్టి ధర్మము నుండి తొలగని యుద్ధమున కంటే ఇతరమైన శ్రేయస్సు క్షత్రియునకు మరొకటి లేదు అని చెబుతున్నాడు. ఈ శ్లోకాన్ని మనం బాగా ఎంత విచారించినా కూడా మనకు అంతరార్థం మంచి విధాయకంగా తెలియబడుతూ ఉంటుంది. క్షణం చిత్తం క్షణం విత్తం క్షణం జీవితమావయోః యమస్య కరుణా నాస్తి ధర్మస్య త్వరితా గతిః అని నీతి శాస్త్రం చెబుతుంది.
క్షణం చిత్తం క్షణం విత్తం క్షణం జీవితమావయోః. క్షణం చిత్తం క్షణం విత్తం, మనస్సు చపలమైనది, ధనము చంచలమైనది. క్షణం జీవితమావయోః, జీవితము క్షణభంగురమైనది. యమస్య కరుణా నాస్తి, యమునికి కరుణ లేదు, యమునికి దయా కరుణ ఏమీ ఉండవు. అందువలన ధర్మస్య త్వరితాగతి, తొందరగా ధర్మము నొందవలెను. మానవుడు ఈ సూత్రాన్ని బాగా గుర్తుపెట్టుకోవాలి. మనస్సు చపలమైంది, ధనము చంచలమైంది. మానవుడి యొక్క మనస్సు చపలము అంటే ఎప్పుడూ విక్షేపం కలిగి ఉంటుంది, కదులుతూ ఉంటుంది. ఎందువల్ల అంటే మానవుడి యొక్క మనస్సు ఆకాశాంశముతో వాయు అంశముతో మిళితమై ఉంది కనుక ఆకాశములో ఎన్ని వేసినా అది నిండదు, వాయువు నిశ్చలంగా ఎప్పుడూ ఉండదు. అందువలన ఈ మనస్సులో నిండని భాగము ఉన్నది, నిశ్చలంగా ఉండని భాగము ఉన్నది. అది ఎప్పుడూ కదులుతూ ఉంటుంది. దైవధ్యానం చేసేటప్పుడు కానీ లేదా జపం చేసేటప్పుడు కానీ ఎప్పుడే కానీ ఏదైనా ఒక మంచి కార్యములో మనం నిమగ్నమైనప్పుడు అది చలిస్తూ ఉంటుంది. అలాంటి చలన స్వభావం గలది మనస్సు. అట్లాగే ధనము చంచలమైనది. ధనం కూడా ఒక చోట ఉండదు, తనకిష్టం వచ్చిన చోట ఉంటుంది. లక్ష్మి. జీవితము క్షణభంగురము కదా, సంప్రాప్తే సన్నిహితే కాలే అన్నట్టుగా మానవుడి యొక్క జీవితము చిగురుటాకు మీద నీటి బొట్టు వలె ఉంది. అది ఎప్పుడు రాలిపోతుందో తెలియదు. అందువలన జీవితం క్షణభంగురము. యమస్య కరుణా నాస్తి, యమునికి కరుణ లేదు. ఎందువల్ల అంటే ఆయనే గనక కరుణిస్తే ఇక దేవతలు ఎందుకుంటారు? దేవతలు కరుణించడానికి ఉంటారు. కానీ యముడు ఆయనకు కరుణ ఏం అవసరం లేదు. ఎందువల్ల అంటే కాలము తీరిందా పాశ వేస్తూనే ఉంటాడు. అందువలన యమునికి కరుణ లేదు. ధర్మస్య త్వరిత గతి, తొందరగా ధర్మము నొందవలెను అంటున్నాడు. మానవుడు ఇవి విచారించి తొందరగా తాను ధర్మ మార్గాన్ని అవలంబించాలన్నాడు. ధర్మం అంటే అంతర్ముఖ వృత్తియగు యోగమే ధర్మము. ధర్మము అంటే మనము చేసే అటువంటి యొక్క ధ్యాన రూప ప్రయాణమే ధర్మము. ఎందువల్ల అంటే ఈ ధర్మాన్ని గురించే 4వ అధ్యాయంలో చెప్పబడింది. యథా యథా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం అని. అర్జున, ఎప్పుడెప్పుడైతే ఈ లోకంలో ధర్మం అంతరించిపోతుందో, అధర్మం తాండవిస్తుందో, అప్పుడప్పుడు నేను నాకు నేనుగా అవతరిస్తున్నాను అని భగవద్గీతలోనే మనకు తెలుపబడింది. అందువలన లోకంలో ఎప్పుడైతే యోగమనే ధర్మము అంతరించిపోతుందో అప్పుడల్లా భగవంతుడు జ్ఞాన రూపంలో ఒక మహాత్ముని రూపంలో అవతరిస్తూనే ఉంటాడు. అనాది కాలం నుంచి మహాత్ములు మనకు ఈ యోగాన్ని గురించి, ఈ ధ్యానాన్ని గురించి, ఈ అంతర్ముఖ వృత్తిని గురించి చెబుతూనే ఉన్నారు. అయితే లోకంలో ఇది అంతరించిపోతుంది, కేవలం బాహ్యాచారాలు మాత్రమే పెచ్చు పెరిగిపోతున్నాయి. ఈ బాహ్యాచారాలు, ఈ కపటాచారాలు, ఈ ఉపాసనాకాండ, కర్మకాండ ఇవి మాత్రమే పెచ్చు పెరిగిపోతున్నాయి. కానీ భగవద్గీతలో చెప్పబడినటువంటి యొక్క యోగ మార్గం కానీ, భగవద్గీతలో చెప్పబడినటువంటి ఒక సత్యయుద్ధము, ధర్మయుద్ధము కానీ ఇవి లోకంలో జరగడం లేదు. ఎందువల్ల అంటే మానవుడికి ఆశ అనేటువంటి యొక్క గొప్ప ఒక పాత్ర ఉంది. ఆ పాత్ర నిండనటువంటిది కదా. అందువలన ఆశ అనే పాత్ర నిండేది లేదు. ఇతను సత్యయుద్ధం, ధర్మయుద్ధము చేసేది అంతకన్నా లేదనిపిస్తుంది. అందువలన ధర్మము అంటే యోగమే ధర్మము. ఎప్పుడైతే ఈ లోకంలో యోగమనబడే ధర్మం నశిస్తూ ఉంటుందో తద్వారా ఇంకా ఈ లోకంలో అనాత్మ సంబంధ, అజ్ఞాన సంబంధమైనటువంటి విధి విధాయకం పెచ్చు పెరిగిపోతూ ఉంటుందో అప్పుడల్లా నాకు నేనే అవతరిస్తున్నాను అని చెప్పిన మాట మనం ఆ విధంగానే అర్థం చేసుకోవాలి. అంతేగాని దేవుడు మనకులాగా దేహధారిగా అవతరించే అవకాశం లేదు. ప్రతి మానవుడిలో జ్ఞాన రూపంలో అవతరిస్తాడు. సమాజంలో ఒక మహాత్ముని రూపంలో అవతరిస్తాడు. అందువలన యోగమే ధర్మమని మనకు తెలియాలి. అందువల్ల అట్టి యోగ ధర్మాన్ని అనుసరించడమే నిజమైనటువంటి క్షత్రియ ధర్మం. అట్టి క్షత్రియునికి ఇంతకంటే గొప్ప యుద్ధము మరొకటి ఉందా అని తెలియజేస్తున్నాడు. ఎందువల్ల అంటే క్షత్రియులకు యుద్ధం ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తారు. బాహ్యంగా మనం విచారించితే క్షత్రియులకు ఎప్పుడైతే యుద్ధం ప్రకటించబడుతుందో అప్పుడు వాళ్ళు అమితమైనటువంటి ఉత్సాహం కలిగి ఉంటారు. ఎందువల్ల అంటే యుద్ధం వస్తేనే కదా వాళ్ళ యొక్క విలువిద్యకు విలువ.
వాళ్ళు ఎంతో కాలం విలువిద్య అభ్యసించి సిద్ధంగా ఉంటారు. ఎంతటి శత్రువు వచ్చినా ఎదుర్కొని గెలవగలగాలనే ఉత్సాహంతో ఉంటారు. అట్లాగే సాధకుడికి ఈ ధర్మయుద్ధము, సత్యయుద్ధము, జ్ఞానయుద్ధము చేయాలనే ఉత్సాహం ఉండాలి. అందువల్ల అట్టి క్షాత్రత్వం గలవాడికి ఇంతకంటే గొప్ప శ్రేయస్సు మరొకటి లేదు అర్జున అని తెలియజేస్తున్నాడు. ఈ శ్లోకంలో ఉన్నటువంటి యొక్క అంతరార్థాన్ని మనం బాగా గ్రహించినట్లయితే మనము కూడా ఆ సత్యయుద్ధము, జ్ఞానయుద్ధము చేసి మనలో ఉన్న అజ్ఞానాంధకారాన్ని తొలగించి అంతఃశత్రువులను జయించి మనము కూడా ఆ మోక్ష సామ్రాజ్యాన్ని పొందగలుగుతాం. అట్టి స్థితి సద్గురునాథుడు సర్వేశ్వరుడు మీ అందరికీ కలిగించాలని కోరుతూ తదీశ్వరుణ్ణి ప్రార్థిస్తూ హరి ఓం తత్సత్.